మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
చూస్తున్నారు కదా, ఈ వెనుకున్న బిల్డింగ్లో అయితే చాలా సినిమాలు అయితే జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పాట్ చూసినప్పుడు మీకు క్లియర్గా గుర్తొచ్చే ఉంటుంది, మన ప్రభాస్ గారు, రవితేజ గారు, రామ్ చరణ్ గారు ఇలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్ మూవీ షూటింగ్ అయితే ఇక్కడే జరగడం జరిగింది. యాక్చువల్లీ మనకి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. ఇప్పుడు అందులో ఒక స్కూల్ అయితే రన్ చేయడం జరుగుతుంది డిజబిలిటీ ఉన్న పిల్లలకి. సో బయట నుంచి అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఈ కిటికీ ఉంది కదా, ఇక్కడ ఈ కిటికీ కనిపిస్తుంది కదా, ఈ కిటికీలోనే Saaho షూటింగ్ అన్నమాట. Saaho హీరోయిన్ ఇంట్రడక్షన్ అప్పుడు హీరో క్రైమ్ సాల్వ్ చేసినప్పుడు ప్రభాస్ గారు ఈ కిటికీలో నుంచి పైకి కనిపిస్తుంటాడు కదా, సో ఆ సీన్ అక్కడ జరుగుతుంది. సో ఇంకా లోపలికి వెళ్ళేసి మొత్తం చూద్దాము. భాగమతి అనుష్క గారు షూటింగ్ కూడా ఇదే స్పాట్ లో జరగడం జరిగింది. ఇది నిజాంలో 90s లో కట్టించిన బిల్డింగ్ ఇది. సో అప్పటి నుంచి ఓల్డ్ బిల్డింగ్ కదా, సో మూవీ స్పాట్స్ కి ఇదంతా లొకేషన్ చాలా అనువుగా ఉండడం వల్ల ఇట్లా అనిపిస్తుంది. ఇంకో మరొక స్పెషల్ వీడియోతో మీకు ముందు చూపిస్తాను. ఒక పక్కన ఒక ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తాను రండి. ఇదే అన్నమాట ఆ స్పెషల్ ప్లేస్. చూడొచ్చు ఎంత హారబుల్ గా ఉందో చూస్తే మీకు. ఇది చుట్టూ ఒక 6 స్తంభాలు పెట్టేసి మొత్తం అన్ని స్తంభాలు ఉన్నాయి, మధ్యలో ఇది కనిపిస్తుంది కదా. సో ఇక్కడే ఈగ షూటింగ్ జరిగిందనమాట, మన రాజమౌళి గారు చేసిన షూటింగ్ అది. ఒక మంచి స్పాట్ ఇది. ఎప్పుడు ఈ సీన్ ఎక్కడ జరుగుతుందంటే ఇది చూసినప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ సైడ్ కి మన ఇలే స్తంభానికి నానిని కట్టేస్తారు కదా, మన న్యాచురల్ స్టార్ నానిని అయితే కట్టేసి కొట్టి ఇక్కడే ఇందులోనే చంపేయడం జరుగుతుంది మన నాని గారిని. తర్వాత ఆయన ఈగలాగా బయటికి రావడం జరుగుతుంది. ఆ షూట్ కూడా అక్కడ సైడ్కి చెట్ల మధ్యలో చేయడం జరిగింది. సో ఇది చాలా మంచి ప్లేస్. ఇట్లాంటివి చాలా షూట్స్ జరిగాయి, దాదాపు 100కు పైగా షూటింగ్స్ జరిగాయి. మీరు అక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ బిల్డింగ్ కూడా ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ ఎట్లా అంటే మన పాలిటిక్స్ కి మూవీస్ లో పొలిటీషియన్స్ యూజ్ చేసే పోలీస్ స్టేషన్ లాగా, అదే మన అసెంబ్లీ లాగా, ఇట్లాంటివి మూవీ పొలిటికల్ మీటింగ్ జరిగే ప్లేస్ ఒకటి, అసెంబ్లీ ఒకటి, లైక్ ఇట్లాంటి కొన్ని కొన్ని షూట్స్ లోపల కూడా జరిగి ఉంటాయి. మళ్ళీ ఇంకా హాస్పిటల్ షూట్స్ కూడా ఇక్కడే జరిగి ఉంటాయి, క్రైమ్ సాల్వింగ్స్, ఇట్లా లాట్స్ ఆఫ్ షార్ట్స్ ఇక్కడే ఈ ప్లేసెస్లోనే చేయడం జరిగింది. ఇది మాత్రం నాని స్పెషల్ ప్లేస్ ఎందుకన్నానంటే మొత్తం సుదీప్ గారు నానిని చంపే సీన్ ఇక్కడ జరుగుతుంది. సో మొత్తం ఇది హారబుల్ గా ఉంది కదా, లోపల కూడా చూడొచ్చు ఒకసారి. స్పాట్ చాలా బాగుంది, లొకేషన్ ఒకసారి చూడొచ్చు మీరు క్లియర్ గా.
ఇది చాలా హారర్ సినిమాల్లో కూడా దీన్ని చేయడం జరిగింది. సో హారర్ సినిమాలో చాలా బోలెడు మనకి చిన్న చిన్న షార్ట్స్ మీకు చూసినప్పుడు అయితే అర్థం కాదు కదా. ఇది చూడండి, ఇది ఎంత సై సినిమాలో, ముఖ్యంగా సై సినిమాలో మన వాళ్ళందరూ కొన్ని ప్లాన్స్ వేసుకుంటారు కదా, సో ఫైట్ సీన్స్ కానీ అవి ఇక్కడ లోపల వెనకాల జరిగిందంట. సో ఇట్లా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది మొత్తం నిజంగా అప్పట్లో చాలా బాగా కట్టారు ఇదంతా. సో ఇది స్పాట్ అన్నమాట. సో ఈ స్పాట్లో కూడా సై సినిమా షార్ట్స్ అయితే కొన్ని తీశారని చెప్తున్నారు మనకి. ఇలాంటి గోడల మీద స్టూడెంట్స్ అందరూ కూర్చొని మాట్లాడే సీన్స్ కొన్ని ఉన్నాయని చెప్తున్నారు ఇందులో. సో ఇది కూడా క్లియర్గా చూడొచ్చు. మొత్తం గోడల మీద పెద్ద పెద్ద చెట్లు మొలిచాయి. అది వాల్ మీదే ఉన్నది, ఇప్పుడుది కాదు ఇది, ఎప్పుడో నైజాం కట్టించింది కాబట్టి. రాజమౌళి గారు ఇంకా అప్పటి నుంచే I think ఈగ, సై ఇలాంటి చాలా సినిమాలు ఇక్కడే చేసినట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది షార్ట్స్. అటు చూసుకోవచ్చు మొత్తం పెద్ద ఇదంతా ఒక మూవీ స్పాట్కి చాలా మంచి లొకేషన్ కనుక కనిపిస్తుంది. సో ఈ మెట్లు కూడా ఒకసారి చూడొచ్చు. అప్పట్లో మరి వీళ్ళు దేనికి కట్టుకున్నారో కోట, దేనికి విశ్రాంతికో తెలియదు కానీ మెట్లు కూడా చాలా మంచిగా ఇక్కడ నుంచి అక్కడికి చూడండి ఎంత బాగుందో. చుట్టుపక్కల మొత్తం నెమళ్ళు తిరుగుతున్నాయి, బీభత్సంగా నెమళ్ళు ఉన్నాయి, పాములు కూడా ఉన్నాయని చెప్పేసి ఎక్కడ పెడితే అక్కడ బోర్డులు పెట్టేశారు, బివేర్ ఆఫ్ స్నేక్స్ అని చెప్పేసి. సో ఇది అడవి ప్రాంతం కదా, అంతే తిరుగుతుంటాయి అవన్నీ. వాటి నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అక్కడ వచ్చిన ప్రతి ఒక్కటి బోర్డు పెట్టడం జరిగింది. సో అడవి నెమళ్ళు అయితే బీభత్సంగా ఉన్నాయి. దాదాపు ఎక్కడ చూసినా ఒక 10-10 గుంపు నెమళ్ళు అయితే అటు ఇటు తిరగడం జరుగుతుంది మేము వచ్చినప్పుడు. సో వండర్ఫుల్ ఆ లొకేషన్స్ అన్నమాట ఇవన్నీ. సో మూవీ స్పాట్స్కి అయితే మూవీ లొకేషన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇది మరి నెక్స్ట్ ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉంటే చెప్పండి, ఒక మంచి లొకేషన్స్ నేను వచ్చి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.